హాయ్, హలో, నమస్తే, welcome to my channel. కొత్తగా ప్రసారం కాబోతున్న స్టార్మాలో Cooku with జాతిరత్నాలు ప్రోగ్రాం కోసం ఎంతమంది అయితే వెయిట్ చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ నేనైతే చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పటి వరకు మనము గేమ్ షోస్ చూసాం, ఎంటర్టైన్మెంట్ షోస్ చూసాం, రియాలిటీ షోస్ చూసాం, డ్యాన్స్ షోస్ కూడా చూసాం. కానీ మొట్టమొదటిసారి cooking plus fun plus frustration equal to comedy ఇదంతా కలిపిన షో అయితే స్టార్ మాలో ప్రసారం కాబోతుంది Cooku with జాతిరత్నాలు అనే ప్రోగ్రాంతో. సో ఈ కుకింగ్ ప్రోగ్రామ్ అయితే ఇప్పుడు రకరకాల భాషల్లో రకరకాల టీవీల్లో సూపర్ డూపర్ హిట్ అయిన ప్రోగ్రామ్. మరి ఇప్పుడు మన తెలుగు వాళ్ళందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని ఎంత హిట్ చేయబోతున్నారో చూడాలని ఆశగా అయితే ఉంది. అలాగే వచ్చిన జడ్జెస్ మామూలోళ్ళు కాదు, వచ్చిన యాంకర్ అంతకంటే మామూలోడైతే కాదు, వీళ్ళకి మించి కంటెస్టెంట్స్ అండి. అమ్మ బాబోయ్, సుహాసిని గారిని చూస్తే ఈమెకు అసలుకి పప్పుల పేర్లే తెలీదు, వంట ఏం చేస్తుందా అనిపిస్తుంది. ఇక రీతు చౌదరి అయితే పెద్ద గరిటే పట్టుకొని వచ్చేసింది, దూరం నుంచి కలుపుతుందంట. ఇక ప్రదీప్ ఊరుకుంటాడా? అమ్మా నువ్వు వచ్చినప్పుడు ఆడియన్స్ కూడా దూరం నుంచే చూస్తారని చెప్తున్నాడు. ఇక అవినాష్ కామెడీ అయితే వేరే లెవెల్ అనే చెప్పాలి. ఇక విష్ణుప్రియ వంట అందరికీ తెలిసిందే కదా, ఇక యష్మి వంట కూడా అందరికీ తెలిసిందే. అమ్మ బాబాయ్, వీళ్ళంతా చేసే వంట ఏంటో కానీ ఫన్ మాత్రం వేరే లెవెల్ అని అర్థమైపోతుంది. నేనైతే యష్మిని చూసేదానికి చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నాను. అలాగే విష్ణుని, అలాగే చాలా రోజుల తర్వాత తనూజ గారు కూడా వస్తున్నారు. సో ఈమెను చూసేదానికి కూడా చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. అలాగే సుజాత గారు, ఒకరు కాదు ఇద్దరు కాదండి, చాలా మంది కంటెస్టెంట్స్తో అయితే ఈ ప్రోగ్రామ్ అయితే సూపర్ డూపర్ హిట్ అవబోతుందని నా మనసుకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank.